భాగవత పద్యము. కనకాగార కళత్ర మిత్రసుత సంఘాతంబులన్ ముందటన్గని ప్రాణేచ్ఛల నుండు జంతువులను ఏ కాలంబు దుర్లంఘ్యమై అనివార్య స్థితి చంపునట్టి నిరుపాయంబైన కాలంబు వచ్చే నుపాంతంబున మారు దీనికి మదించింతింపు ధాత్రీశ్వర. రాజా, ప్రపంచంలోని మానవులు బంగారు భవనాలను, పుత్ర మిత్ర కళత్ర పరివారాలను ఎల్లప్పుడూ ఎదురుగుండా చూసుకుంటూ ప్రాణాల మీద తీపిని పెంచుకుంటూ ఉంటారు. అయితే దుర్నివారకమైన కాలము వాళ్లను చంపి తీరుతుంది. కాలాన్ని కాదని ఎదిరించే శక్తి ఎవరికీ లేదు. అక్కడ ఏ ఉపాయాలు పనిచేయవు. అటువంటి కాలము నీ సమీపానికి వచ్చి నీ కోసం ఎదురు.